Hello everyone, welcome to my channel Capture Latest Trends. So let's get into the topic. రీసెంట్గా Jio, airtel and Vodafone వాటి రీఛార్జ్ ప్లాన్స్ని ఇంక్రీజ్ చేశాయి. సో ఇది middle class and lower middle class పీపుల్కి చాలా బర్డెన్గా మారింది. సో ఇప్పుడు అందరి చూపు bsnl మీదే పడింది. అండ్ ఆల్సో రీసెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారం చాలామంది యూజర్స్ వీటి నుంచి బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ పెట్టుకుని మైగ్రేట్ అవుతున్నారు. సో అసలు బిఎస్ఎన్ఎల్కి ఈ మిగిలిన నెట్వర్క్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటో చూద్దాం ఫస్ట్. సో బిఎస్ఎన్ఎల్కి ఏంటంటే ఉన్న ఏకైక ఫ్లా అది 3Gతోనే ఆగిపోయింది. airtel, ఐడియా, వొడాఫోన్ ఇవి ప్రైవేట్ కంపెనీస్ కాబట్టి వీళ్ళు ఆల్రెడీ 5G కూడా లాంచ్ చేశారు. అండ్ కరెంట్ అందరూ 5G enabled SIMs and 5G enabled మొబైల్సే use చేస్తున్నారు. సో ఈ డిఫరెన్స్ వల్లే మోస్ట్ ఆఫ్ the users ఈ ప్రైవేట్ కంపెనీస్ ప్రొవైడ్ చేసే నెట్వర్క్స్ని ఎక్కువ యూస్ చేస్తున్నారు.
bsnl 4G only కొన్ని ఏరియాస్లోనే ఉండే అండ్ ఆగస్ట్ నుంచి అన్ని ఏరియాస్కి కూడా అవైలబుల్ ఉంటుంది.
సో ఈ చేంజ్ ఎందుకు వచ్చిందంటే టాటా గ్రూప్ బిఎస్ఎన్ఎల్తో టైఅప్ అయింది. సో వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఆల్మోస్ట్ 10,000 to 20,000 towers రీసెంట్గా కొత్తగా బిల్డ్ చేయడానికి ప్లాన్ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ 2025కి ఆల్మోస్ట్ ఈ టవర్స్ అన్నీ ఆ ఏరియాస్లో వచ్చేస్తాయి. అండ్ ఆల్సో ఇవన్నీ కూడా 4G and 5Gని కూడా వర్కౌట్ అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఆగస్ట్లో అయితే 4G అన్ని ఏరియాస్లోకి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ 2025కి 5G కూడా వస్తుంది. సో ఆల్మోస్ట్ చాలామంది ఎలా థింక్ చేస్తున్నారంటే bsnl network అయితే ఎప్పుడూ బాగానే ఉంటుంది, ఏ ఏరియాకి వెళ్ళినా అండ్ విలేజ్ రిమోట్ ఏరియాస్కి వెళ్ళినా సరే అది బాగానే ఉంటుంది. కాల్స్ మాట్లాడుకోవడానికి అయితే ఏ ప్రాబ్లం రాదు. But 4G and 5G network అయితే మనకి ఇంటర్నెట్ యూజెస్కి చాలా ఫాస్ట్గా ఉంటాయి కదా. సో bsnl కూడా అదే విధంగా 4G ఇస్తే ఆల్మోస్ట్ నెట్వర్క్ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోద్ది. అండ్ చాలామంది ఈ 4G and 5G ఇస్తే పోర్ట్ పెట్టుకుని మూవ్ అవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. అండ్ ఆల్సో ఇది గవర్నమెంట్ది కాబట్టి వీటి రీఛార్జ్ ప్లాన్స్ మరి airtel, వోడాఫోన్ అండ్ Jio లాగా అంత ఎక్కువ ఉండకుండా మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం బర్డెన్ తగ్గించేలాగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నారు అందరూ. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.